హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో గర్వం అణిగింది కథ విందాం. ఒక అడవిలో అందమైన నెమలి ఉండేది. తన సౌందర్యాన్ని చూసి తానే చాలా గర్వపడేది. అంతేకాదు, తాను పెద్ద నాట్యకత్తెనని కూడా దాని అభిప్రాయం. మిగతా పక్షులను, జంతువులను చాలా తక్కువగా చూసేది. ఓసారి అడవిలో పక్షుల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో నెమలి మిగిలిన పక్షుల గురించి చాలా హేళనగా మాట్లాడింది. ఈ కాకి చూడండి ఎంత నల్లగా ఉందో, ఆ పావురం రంగేంటో పాలిపోయిన దానిలా ఉంది, ఈ పిచ్చుకలన్నీ గుప్పెడంత ఉంటాయి, నేను చూడండి మంచి రంగులో ఎత్తుగా అందంగా ఉంటాను, మీరంతా నా తరువాతి స్థానంలో ఉండాల్సిన వారు అంటూ చాలా గొప్పలు పోయింది. పక్షులన్నీ నెమలి మాటలకు ఎంతో బాధపడ్డాయి. ఓ రోజు నెమలి తన నృత్య ప్రదర్శనకు అందర్నీ ఆహ్వానించింది. మైమరచి పురివిప్పి నాట్యమాడసాగింది. ఇంతలో అటుగా ఓ వేటగాడు వచ్చాడు. అతన్ని చూసి మిగతా పక్షులు ఎగిరిపోయాయి. కాని నెమలికి తెలియదు. అందుకే వేటగాడు వేసిన వలలో చిక్కుకుంది. నెమలి బాధతో తనకు ఎవరైనా సాయం చేయమని అరవసాగింది. పక్షులు నెమలి మీద ఉన్న కోపంతో సాయం చేసేందుకు వెళ్లలేదు. చెట్టు మీద నుంచి చూస్తూ ఉన్నాయి. నెమలికి మిగతా పక్షుల అవసరం కూడా ఉంటుందని అప్పుడే తెలిసొచ్చింది. నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడను, మీరందరూ నాకు అవసరమేనని తెలిసి వచ్చింది అంటూ భోరున ఏడవసాగింది. నెమలికి తన తప్పు తెలిసొచ్చింది. గర్వం అణిగింది. ఇంకా బాధ పెట్టడం మంచిది కాదు, వెళ్లి సాయం చేయండి ఒక వృద్ధపక్షి ఆదేశించింది. వెంటనే కాకుల దండు కదిలి వేటగాడి వెంటపడి ముక్కులతో పొడుస్తూ తరిమేశాయి. ఈలోపు పావురాలు తమ ఎలుక స్నేహితుణ్ణి తీసుకొచ్చి వలను కొరికేలా చేశాయి. నెమలి బయటికి వచ్చి అందర్నీ క్షమించమని అడిగింది. ఇక అప్పణ్ణించి అన్ని పక్షులతో కలిసి హాయిగా ఆడుతూ పాడుతూ జీవించసాగింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.